యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదః క్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాం తం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థయుజ్యతే. ముందర శ్లోకంలో ముముక్షువులు ఫలాన్ని కోరుకోకుండా యజ్ఞము, దానము, తపః లాంటి క్రియలను చేయడం వలన ఫలాభిసంధిరహితంగా అంటే ఎటువంటి ఫలాన్ని ఆశించకుండగానే చిత్తశుద్ధితోటి వాళ్ళు చేసేటువంటి రకరకాల పనులన్నీ కూడా మోక్షానికి కారణాలు అవుతున్నాయని తెలుస్తుంది. ఇటువంటి కర్మఫల త్యాగమే గీత యొక్క ప్రధాన బోధనలో ఒకటి. ఇంకా ముముక్షువు అత్యంత ఎటువంటి ఆవశ్యకమైనటువంటి పని చేయాలో అది ఇదే అవుతుంది. ఇంకా ఇక్కడ మోక్షకారులు తపోయజ్ఞ దానాది క్రియలను నిష్కామంగా ఆచరిస్తారని చెప్పడం వలన చిత్తశుద్ధి ద్వారా ఆ క్రియలను మోక్షానికి సహాయకారులుగా ఉంటాయని, అటువంటి తపః దానాది పుణ్యకార్యాలని ముముక్షువు ముక్తి రూపమైనటువంటి తన లక్ష్యప్రాప్తికే తప్పకుండా ఆచరించాలని అక్కడ తెలుస్తుంది. ఇంకా ఇక్కడ ఈ శ్లోకంలో ఈ ప్రపంచము, ఈ వస్తువులు అన్నీ భగవంతునివే అనే ఆలోచనతో చేస్తారు కనుక వాళ్ళు మోక్షకాములు. ఓం సత్ చిత్ అనే పదాలు పరమాత్మ యొక్క నామాలు అని, సత్ అనే పరమాత్మ యొక్క నామము సత్యభావంలోనూ శ్రేష్ఠభావంలోనూ అంటే పరమాత్మ నిత్యుడు శ్రేష్ఠుడు అనే భావంలోనూ ఉపయోగిస్తారు. ఇంకా ఉత్తమ కర్మాచరణలోనూ సత్ అనే శబ్దం ఉపయోగిస్తారు. సద్భావము అంటే నిత్యభావము, దాని యొక్క ఉనికి అన్ని వేళలా ఎప్పుడు చూసినా ఉంటుంది. అంతఃకరణ శుద్ధిని శ్రేష్టమైన అంటే ఉన్నతమైన భావాలను సాధుభావం అంటారు. అది పరమేశ్వర అనుగ్రహానికి కారణమవుతుంది. ఆ పరమేశ్వర భావానికి సత్ అనే నామము పేరు కలపబడింది కనుక సద్భావం అని చెప్పబడింది. శాస్త్రవిహితములైనటువంటి చేయదగిన శుభకర్మలు అంటారు వాటినే. వాటిని నిష్కామ భావంతో చేయడం వలన పరమాత్మ ప్రాప్తి కలుగుతుంది. వాటిని సత్కర్మలు అంటారు. అటువంటి సత్కర్మలని ఆచరిస్తూ భగవంతుని యొక్క ప్రీతికై నిరంతరము సాధన చెయ్యాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.